Question number 1. America రాజ్యాంగం నుండి భారత రాజ్యాంగం ఏ అంశాలను స్వీకరించింది? ఆన్సర్ ప్రాథమిక హక్కులు, సుప్రీంకోర్టుకు న్యాయ సమీక్ష అధికారాలను. క్వశ్చన్ నెంబర్ 2. ఉమ్మడి జాబితా తయారీని ఏ దేశం నుండి గ్రహించారు? ఆన్సర్ ఆస్ట్రేలియా నుండి. క్వశ్చన్ నెంబర్ 3. ఐరిష్ రాజ్యాంగం నుండి స్వీకరించిన అంశాలేవి? ఆన్సర్ ఆదేశిక సూత్రాలు, రాజ్యసభ సభ్యుల నియామక విధానం. క్వశ్చన్ నెంబర్ 4. అత్యవసర పరిస్థితి అధికారాలు, అత్యవసర పరిస్థితులలో ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారానికి సంబంధించిన అంశాలను ఏ దేశపు రాజ్యాంగం నుండి స్వీకరించారు? ఆన్సర్ జర్మనీ రాజ్యాంగం నుండి. క్వశ్చన్ నెంబర్ 5. రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశాలు, రాజ్యసభ సభ్యుల ఎన్నికకు సంబంధించిన అంశాలు ఏ రాజ్యాంగం నుండి గ్రహించబడ్డాయి? ఆన్సర్ దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుండి. క్వశ్చన్ నెంబర్ 6. భారత రాజ్యాంగం యొక్క తత్వాన్ని, ఆశయాలను, లక్ష్యాలను స్పష్టంగాను క్లుప్తంగాను వ్యక్తీకరించేది ఏది? ఆన్సర్ భారత రాజ్యాంగ పీఠిక. క్వశ్చన్ నెంబర్ 7. ప్రవేశికను భారత రాజ్యాంగానికి ఆత్మ, హృదయం, ఒక ఆభరణం అని అభివర్ణించినది ఎవరు? Answer BR Ambedkar. Question number 8. Supreme court ఏ కేసులో ప్రవేశికను రాజ్యాంగంలో అంతర్భాగం కాదని నిర్ధారించింది? ఆన్సర్ బేరుబేరి కేసు. క్వశ్చన్ నెంబర్ 9. ఏ కేసులో ప్రవేశిక రాజ్యాంగ భాగంలో ఒక సమైక్య భాగం అని జస్టిస్ రామస్వామి నిర్ధారించారు? ఆన్సర్ బొమ్మాయి కేసులో. క్వశ్చన్ నెంబర్ 10. ఏ రాజ్యాంగ సవరణను మినీ రాజ్యాంగం అంటారు? ఆన్సర్ 1976 42వ రాజ్యాంగ సవరణ. క్వశ్చన్ నెంబర్ 11. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా పీఠికకు చేర్చిన పదాలు ఏవి? ఆన్సర్ సామ్యవాదం, లౌకికం, సమగ్రత అను పదాలను. క్వశ్చన్ నెంబర్ 12. ప్రవేశిక రాజ్యాంగంలో భాగమేనని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు చెప్పింది? Answer Kesavananda Bharati case. Question number 13. భారత రాజ్యాంగ ప్రవేశికను బట్టి భారత రాజకీయ వ్యవస్థ లక్ష్యాలు ఏమిటి? ఆన్సర్ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సార్వభౌమత్వం.